So dear friends, EVS pedagogy, TET EVS పెడగాజీకి సంబంధించి ప్లస్ డిఎస్సి కూడా ఈవీఎస్ పెడగాజీకి సంబంధించి బిట్స్ ఉపయోగపడతాయి. సో Practice Bits ఇవి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్కి వెళ్ళి తీసుకోవడం అనేది జరిగింది. ఒకటి ఫస్ట్ మొదటి ప్రశ్న అంటే క్వశ్చన్ నెంబర్స్ వేసుకోండి, 1 to 5, 1 to 5 అట్లా 3 పేపర్స్కి సంబంధించినవి. సో ఆన్సర్స్ వేసుకోండి మనకు ఇవ్వబడుతుంది లాస్ట్కు. ఒకటి, ఎడ్గర్ డేల్ అనుభవ శంకు ప్రకారం విద్యార్థులు కలిగించే మంచి అభ్యసన అనుభవం. ఎడ్గర్ డేల్ అనుభవ శంకు ప్రకారం విద్యార్థులు కలిగించే మంచి అభ్యసన అనుభవం. As per Edgar Dale, which one is the best experience for children? ఒకటి ప్రత్యక్ష అనుభవం, 2 పరోక్ష అనుభవం, 3 శాబ్దిక చిహ్నాలు, 4 చిత్రపటాలు. ఒకటి ప్రత్యక్ష అనుభవం, డైరెక్ట్ ఎక్స్పీరియన్స్, 2 పరోక్ష అనుభవం, కాంట్రైవ్డ్ ఎక్స్పీరియన్సెస్, 3 శాబ్దిక చిహ్నాలు, 4 చిత్రపటాలు, డయాగ్రామ్స్ లైక్ that. పరిసరాల విజ్ఞానం ఈవీఎస్ నందు మనం బోధించవలసినవి. పరిసరాల విజ్ఞానం ఈవీఎస్ నందు మనం బోధించవలసినవి: ఒకటి సైన్స్, 2 సైన్స్ మరియు సోషల్, 3 పర్యావరణ విద్య, environmental education, fourth second and third. పరిసరాల విజ్ఞానం ఈవీఎస్ నందు మనం బోధించవలసినవి: ఒకటి సైన్స్, 2 సైన్స్ మరియు సోషల్, 3 పర్యావరణ విద్య, 4 సెకండ్ అండ్ థర్డ్. పరిసరాల విజ్ఞానం బోధించుటకు ఉత్తమమైన బోధనా పద్ధతి ఏది? పరిసరాల విజ్ఞానాన్ని బోధించుటకు ఉత్తమమైన బోధనా పద్ధతి. Which is the best method to teach EVS? First one ఉపన్యాస పద్ధతి, లెక్చర్ మెథడ్, 2 ప్రదర్శన పద్ధతి, డెమాన్స్ట్రేషన్ మెథడ్, 3 అన్వేషణ పద్ధతి, హ్యూరిస్టిక్ మెథడ్, 4 కృత్య పద్ధతి, యాక్టివిటీ మెథడ్. పరిసరాల విజ్ఞానాన్ని బోధించుటకు ఉత్తమమైన బోధనా పద్ధతి: ఒకటి ఉపన్యాస పద్ధతి, 2 ప్రదర్శన పద్ధతి, 3 అన్వేషణ పద్ధతి, 4 కృత్య పద్ధతి. ఒక విద్యార్థి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన మట్టి వినాయకుని విగ్రహాలను వాడడం వలన పర్యావరణంకు కలిగే నష్టాలను తెలుసుకొని మట్టి వినాయకుని విగ్రహాన్ని తెచ్చుకున్నాడు. ఇది ఏ లక్ష్యాన్ని సాధించినట్టు? ఒక విద్యార్థి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన మట్టి వినాయకుని విగ్రహాలను వాడడం వలన పర్యావరణంకు కలిగే నష్టాలను తెలుసుకొని మట్టి వినాయకుని విగ్రహాన్ని తెచ్చుకున్నాడు. ఇది ఏ లక్ష్యాన్ని సాధించినట్టు? 1 జ్ఞానము, 2 అవగాహన, 3 వినియోగము, 4 విశ్లేషణ. 1 నాలెడ్జ్, 2 అండర్స్టాండింగ్, 3 అప్లికేషన్, 4 అనాలిసిస్.
2005 ప్రకారం మంచి సైన్స్ బోధన అంటే, NCF 2000 ప్రకారం మంచి సైన్స్ బోధన అంటే 1 true to child, 2 true to science, 3 true to life, 4 పై 1 2 3. NCF 2000 ప్రకారం మంచి సైన్స్ బోధన, what is good science education as per NCF 2005? 1 is true to child, second one true to science, third one true to life, fourth one 1 to 3 above. అదేవిధంగా నాలుగవది శోధనాత్మక ప్రశ్నలు, ఆరవది శోధనాత్మక ప్రశ్నలు వేయటం యొక్క లక్ష్యం. శోధనాత్మక ప్రశ్నలు వేయడం యొక్క లక్ష్యం 1 విద్యార్థుల పూర్వజ్ఞానాన్ని తెలుసుకోవడం, 2 ప్రేరణ కలిగించడం, 3 1 2, 4 చెప్పబోయే పాఠ్యాంశం గురించి ఆలోచింపచేయడం. శోధనాత్మక ప్రశ్నలు వేయటం యొక్క లక్ష్యం 1 విద్యార్థుల పూర్వజ్ఞానాన్ని తెలుసుకోవడం, 2 ప్రేరణ కలిగించడం, 3 1 2, 4 చెప్పబోయే పాఠ్యాంశం గురించి ఆలోచింప చేయడం. సో ఆన్సర్స్ ఫస్ట్ క్వశ్చన్కు first answer right, second fourth, third fourth, fourth answer third, fifth fourth, sixth fourth. మరొకసారికి first ఆన్సర్కు first one right answer, second fourth, third fourth, ఫోర్త్కు third, ఫిఫ్త్కు fourth, sixth fourth. So ఇది ఇంకొక పేపర్, ఇందులో కూడా ఆరు ప్రశ్నలు ఇవ్వబడతాయి. సో వీటికి సంబంధించింది కూడా దయచేసి నెంబర్స్ వేసుకోండి, ఆన్సర్స్ రాసుకోండి. మనకు టెట్లో మనకు తెలిసిందే 6 క్వశ్చన్స్ వస్తాయి, 6 మార్కులు ఉంటాయి. ఓకే, పిల్లల ప్రాజెక్ట్ పనులు ఈ రకమైన మూల్యాంకనంలోకి వస్తాయి. పిల్లల ప్రాజెక్ట్ పనులు ఈ రకమైన మూల్యాంకనంలోకి వస్తాయి. 1 నిర్మాణాత్మక మూల్యాంకనం, ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్, 2 సంగ్రహణ మూల్యాంకనం, సమ్మేటివ్ ఎవాల్యుయేషన్, 3 లోప నిర్ధారణ మూల్యాంకనం, డయాగ్నోస్టిక్ ఎవాల్యుయేషన్, 4 సంచిత మూల్యాంకనం. పిల్లల ప్రాజెక్టు పనులు, projects works comes under this evaluation. పిల్లల ప్రాజెక్ట్ పనులు ఈ రకమైన మూల్యాంకనంలోకి వస్తాయి. 1 నిర్మాణాత్మక మూల్యాంకనం, 2 సంగ్రహణాత్మక మూల్యాంకనం, 3 లోప నిర్ధారణ మూల్యాంకనం, 4 సంచిత cumulative evaluation. Formative, summative, diagnostic and cumulative. శ్రవణ దృశ్యోపకరణంకు ఉదాహరణ. సెకండ్ బిట్, శ్రవణ దృశ్యోపకరణానికి ఉదాహరణ. Which one is the best example for audio visual teaching aid? Audio visual aid. First one radio, second one tape recorder, 3 television, 4 gramophone. శ్రవణ దృశ్యోపకరణ ఉదాహరణ 1 రేడియో, 2 టేప్ రికార్డర్, 3 టెలివిజన్, 4 గ్రామ్ఫోన్. NCF 2005, NCF 2005 ప్రకారం ఉపాధ్యాయుని పాత్ర ఏంటి?
What is the role of teacher as per NCF 2005? One is first one Margadarshi guide, second one Saukaryakarta facilitator, third one counsellor, fourth one manager. As per NCF 2000 ప్రకారం ఉపాధ్యాయుని పాత్ర ఏంది? What is the role of teacher as per NCF 2005? First one Margadarshi guide, second one Saukaryakarta facilitator, third one counsellor, fourth one manager. ఒక విద్యార్థి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వలన జలకాలుష్యం అవుతుందని తెలుసుకున్న విద్యార్థి మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించటం ఏ లక్ష్యాన్ని సాధించినట్టు అవుతుంది? ఒక విద్యార్థి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల జల కాలుష్యం, వాటర్ పొల్యూషన్ అవుతుందని తెలుసుకున్న విద్యార్థి మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించడం ఏ లక్ష్యాన్ని సాధించినట్టు అవుతుంది? 1 విషయ అవగాహన, 2 నిత్య జీవిత వినియోగం, 3 సమాచార నైపుణ్యం, 4 నమూనాలు తయారు చేయడం. 1 కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్, రెండవది application to life, third one సమాచార నైపుణ్యాలు కమ్యూనికేషన్ స్కిల్, 4 ప్రిపరేషన్ ఆఫ్ మోడల్స్. ప్రాథమిక స్థాయిలో బోధించుటకు ఉత్తమమైన బోధనా పద్ధతి. ప్రాథమిక స్థాయిలో బోధించుటకు ఉత్తమమైన బోధనా పద్ధతి 1 ప్రాజెక్ట్ పద్ధతి, 2 కృత్యాధార పద్ధతి, 3 అన్వేషణ పద్ధతి, 4 ఆగమన పద్ధతి. Which one is the best teaching method to teach at primary level? One is project method, second one activity కృత్యాధార పద్ధతి, 3 హ్యూరిస్టిక్ మెథడ్, 4 ఆగమన పద్ధతి. పరిసరాల విజ్ఞానం ద్వారా పిల్లలు 1 పరిసరాల పట్ల అవగాహన చేసుకుంటారు, 2 పరిసరాల ద్వారా నేర్చుకుంటారు, 3 పరిసరాల పరిరక్షణ కోసం నేర్చుకుంటారు, 4 1 2 3, 1 అంటే పై 3 అన్నట్టు. పరిసరాల విజ్ఞానం ద్వారా పిల్లలు 1 పరిసరాల పట్ల అవగాహన చేసుకుంటారు, 2 పరిసరాల ద్వారా నేర్చుకుంటారు, 3 పరిసరాల పరిరక్షణ కోసం నేర్చుకుంటారు. Fourth answer first, second, third. Through EVS children, first one understand environmental education, learning environment. Third one learn through environment. Third one learn for environmental protection. Fourth one first, second, third answer.
సో దీని యొక్క కీ ఫస్ట్ ఒకదాని ఆన్సర్ 1 2 3, థర్డ్ క్వశ్చన్కు సెకండ్ ఆన్సర్, ఫోర్త్ 2, fifth 2, sixth 4, first 1, second 3, third 2, 4 2, 5 2, 6 4. So దయచేసి మీ ఆన్సర్స్ చెక్ చేసుకోండి. ఇక ఇంకొక పేపర్, మట్టితో చేసిన మాణిక్యాలు అనే పాఠాన్ని బోధించుటకు ఉపయోగించే బోధనా పద్ధతి. మట్టితో చేసిన మాణిక్యాలు అనే పాఠాన్ని బోధించుటకు ఉపయోగించే బోధనా పద్ధతి. 1 ఉపన్యాస పద్ధతి, లెక్చర్ మెథడ్. 2 ప్రదర్శన పద్ధతి, డిమాన్స్ట్రేషన్ మెథడ్. థర్డ్ కథా పద్ధతి, స్టోరీ మెథడ్. 4 క్షేత్ర పర్యటన పద్ధతి, ఫీల్డ్ ట్రిప్ మెథడ్. మట్టితో చేసిన మాణిక్యాలు అనే పాఠాన్ని బోధించుటకు ఉపయోగించే బోధనా పద్ధతి, which is the best method అనేది ఇందులో ఇచ్చాడు. అంటే మట్టితో మాణిక్యాలు అనే పాఠాన్ని బోధించుటకు. సో నెక్స్ట్ బిట్, బోధనా విధానం దీని కేంద్రంగా జరగాలి. బోధనా విధానం దీని కేంద్రంగా జరగాలి. 1 ఉపాధ్యాయ కేంద్రం, 2 సబ్జెక్టు కేంద్రం, 3 విద్యార్థి కేంద్రం, 4 పాఠశాల కేంద్రంగా. బోధనా విధానం దీని కేంద్రంగా జరగాలి. 1 ఉపాధ్యాయ కేంద్రం, 2 సబ్జెక్టు కేంద్రం, 3 విద్యార్థి కేంద్రం, 4 పాఠశాల కేంద్రం. Teaching should be done which should be centered, teacher centered, second one subject centered, third one with child centered, fourth one school centered. విద్యా ప్రమాణం విషయావగాహన స్పష్టీకరణం ఏమిటి? Academic standard conceptual development, which one is the specification of conceptual development understanding? Academic standard. 1 వివరించడం, ఎక్స్ప్లెయిన్. 2 వర్గీకరించడం, క్లాసిఫై. 3 ఉదాహరణలు ఇవ్వడం. 4 1 2 3. విద్యా ప్రమాణం విషయ అవగాహన స్పష్టీకరణం ఏంటి? 1 వివరించడం, 2 వర్గీకరించడం, 3 ఉదాహరణలు ఇవ్వడం, fourth 1 2 3. What is the specification of conceptual understanding? First one is explain, second one is classify, third one is giving example, fourth one 1 2 3. విద్యా ప్రణాళిక సూత్రమును గుర్తించండి. విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రాన్ని గుర్తించండి. 1 విద్యార్థి కేంద్రీకృత నియమం, 2 కృత్య నియమం, 3 దూరదృష్టి మరియు నమ్యతా నియమం, 4 1 2 3.
What is the principle of curriculum construction? What is the principle of curriculum construction? First one, child centered principle of child centered. Second one, principle of activity or activity centered. Third one, దూరదృష్టి మరియు నమ్యతా నియమం, flexible principle. Fourth one 1 2 3 పై 3. ఒక విద్యార్థి మొక్క పటం గీసి భాగాలను గుర్తించాడు. ఏ రంగానికి సంబంధించిన లక్ష్యాన్ని సాధించినట్టు? One student draw a plant and identify plant parts and which objective have achieved. ఒక విద్యార్థి మొక్క పటం గీసి భాగాలను గుర్తించాడు. ఏ రంగానికి సంబంధించిన లక్ష్యం సాధించినట్టు? ఒకటి జ్ఞానాత్మక రంగం, 3 భావేశ రంగం, 3 మానసిక చలనాత్మక రంగం, 4 2 3. ఒక విద్యార్థి మొక్క పటం గీసి భాగాలను గుర్తించాడు. ఏ రంగానికి సంబంధించిన లక్ష్యాన్ని సాధించినట్టు? ఒకటి జ్ఞానాత్మక రంగం, 2 భావేశ రంగం, 3 మానసిక చలనాత్మక రంగం, 4 2 3. పరిసరాల విజ్ఞానాన్ని ఏ తరగతులకు బోధించాలి? నెక్స్ట్ బిట్, పరిసరాల విజ్ఞానం ఈవీఎస్ను ఏ తరగతులకు బోధించాలి? 1 3 4 5, 2 1 2, 3 6 7, 4 1 2. పైలా అమ్మ 1 2. EVS for which classes EVS should teach? First one third fourth fifth, second class 1 2, fourth class 6 7th, fourth class 1 2 only. So me answers దయచేసి ఐడెంటిఫై చేసుకోండి. ఇది 1 to 6 వేసుకొని వీటికి కూడా చూస్తాం. First answer fourth, second third, third fourth, fourth fourth, fifth fourth, sixth fourth. First answer 4, second answer third, third fourth, fourth fourth, fifth fourth, sixth fourth. Okay, so దయచేసి ఈ రకంగా మీ యొక్క ఆన్సర్స్ ఏవో మీరు ఐడెంటిఫై చేసుకోండి, మార్క్స్ కూడా చెకప్ చేసుకోండి. So thank you for watching this video. ఇది ఈ రెండింటికి సహాయపడుతుంది. టెట్లనేమో మనకు మామూలుగా టెట్కు సహాయపడుతుంది, టెట్ ఈవీఎస్. అదేవిధంగా మనం డిఎస్సికి తీసుకుంటే ఏదైనా కూడా పెడగాజీ ఆఫ్ ఈవీఎస్కు సహాయపడడం అనేది జరుగుతుంది. సో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Kindly subscribe for our channel, kindly share it and like it.